సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో ఘంటసాల శంకరనారాయణ గారి వ్యాసం, టైటిల్ పేరు అమృతత్వము. సాయిరామ్. మృతి నొందుట అనగా చనిపోవుట, అమృతతత్వము పొందుట అనగా ఎన్నటికీ చావే లేని స్థితి పొందుట. ఈ ప్రపంచంలోని జీవరాశికి అంతటికీ ఉత్పత్తి స్థానం ఒకటియే అనియు, వేరువేరు రూపములు గల ఉప్పుగుండలనియు నీటిలో కరిగిపోయి తుదకు నీరే మిగిలినట్లు జీవులనియు లయమైన పిమ్మట దేవుడొక్కడే మిగిలిపోనని మనకు తెలుసున్నది. కటికవాని దొడ్డిలు మేకలు కాలక్రమమున మృత్యువాత పడుచు హరించిపోతున్నట్లు క్రమక్రమముగా నీ కనిపించుచున్న జీవరాశి అంతయు హరించిపోతున్నది. కానీ తన సహజ స్థితిని అనగా ఎన్నటికీ చావే లేకుండా స్థితిని గుర్తించిన జీవులు మాత్రము లోకములో వేరు వేరు రూపములతో జగద్వ్యాపారం అంతయు నడుపుతున్న వాడొక్కడే అని గ్రహించగలుగుదురు. అప్పటి నుండి అద్దాల గదిలో ఉన్నవాడు వేరు వేరుగా ఉన్నటువంటి యుద్ధము అద్దములో కనపడుతున్నటువంటి తన ప్రతిబింబంని తాను చూసుకొని ఆనందపడినట్లు సర్వజీవులోని ఎన్నటికీ చావులేని తన స్వరూపంని చూసుకొనుచు ఆనందపడుతుండను. ఒక వ్యక్తి ఒక గదిలో కూర్చొని తన కంఠస్వరమును మార్చి వివిధ జంతువుల అర్పుల అర్చనను మనము పొరపడక వారిని గుర్తించగలిగినట్లు వేరు వేరు ధ్వనులతో వినపడుతున్నటువంటి ఈ జగద్వానికి అంతటికీ మూలస్థానం ఒకటే ఉన్నదని గుర్తించవచ్చును. ఇట్టి అనుభవం గలవారే నిజమైనటువంటి బ్రహ్మజ్ఞానులు. ఇటువంటి వారి దివ్య బోధలే మురికి మురికి నీటి నిండుగా వజ్ర గీత గ్రంథము చేరినట్లు మానవ హృదయ సరోవరములను చేరుచున్నవి. సాయిరాం. మానవ హృదయ సరోవరములను తేటపరచుచున్నవి. వేరు వేరు రూపములో ధ్వనులలో చూచునట్టి వినునట్టి వానికి భేదమే లేదని ఎరిగి సంకల్ప వికల్పములెన్నడూ లేనటువంటి వారి సహజ స్థితి నిండు చంద్రుని వంటిది, హెచ్చు తగ్గులు లేని సముద్రము వంటిది. చంద్రునికైనా ఒకప్పుడు కళలు తరుగుచూ పెరుగుతూ ఉండును, కానీ వారికి అట్ల కాదు. ఈ సముద్రములోని నీరైనను కారు ఉప్పులుగా ఉండును, కానీ వారి దట్టుగాక తరుగులేని మాధుర్య రాశి. వారి హృదయమే ఒక సుందర ప్రేమ సుధావారాశి ఒకటిచే మాటలలో చేతలలో సహజ సౌందర్య ప్రేమామృతము ఉట్టిపడుచు వినువారికి కనువారికి తేనెలేరు తేనె ఊరించుచుండును. అట్టి ఇటువంటి అమృతపూర్ణమైనటువంటి బ్రహ్మ భావన లేని వారి చేతలు కురూపి నగలవలే వ్యర్థములని పెద్దలు వచించిరి. తనకంటే అన్యమేమియు లేని ఈ సహజ స్థితి సర్వ మానవ హృదయములలో మెరుపు తీగవలే ప్రవహించిన నాడే పరస్పర వైరములు వీడి నిష్కల్మషముగా ఒకరినొకరు ప్రేమించుకొని సుఖపడుతురని ప్రాచీన ఋషుల ఆశయము.
ఇట్లు ఘంటసాల శంకర్ నారాయణ, నాగాయలంక. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.